హాయ్ అండి అందరికీ, welcome back to my channel Telangana వంటలు బీబీకే. ఈరోజు వీడియోలో తోటకూరతో ఇలా ఈజీగా పదిహేను నిమిషాల్లో కర్రీ రెడీ చేసుకోవచ్చండి. ఇలా నేను చూపించిన విధంగా మీకు నచ్చినట్టయితే ఇలా చేసుకొని తినండి. ముందుగా తోటకూరను కాడలు లేకుండా తీసేసి ఆకుల వరకు తెంపుకొని చిన్నగా కట్ చేసుకొని కడిగి పెట్టుకోండి. ఇప్పుడు గ్యాస్ మీద ఒక బాండి పెట్టుకోండి. అందులో ఒక స్పూను సాల్ట్ వేసుకోండి. ఒక నాలుగైదు పచ్చిమిర్చిని ఇలా చిన్నగా కట్ చేసి వేసుకోండి. ఇప్పుడు గ్యాస్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ పచ్చిమిర్చిని ఉప్పులోనే కొంచెం వేంపుకోండి. ఇలా కొంచెం వేగిన తర్వాత ముందుగా కట్ చేసి కడిగి పెట్టుకున్న తోటకూరను వేసుకొని ఒకసారి మొత్తం కలుపుకోండి. ఉప్పును పచ్చిమిర్చి కలిసేటట్టు మాత్రం మొత్తం కలుపుకోండి. ఇది కలుపుకున్న తర్వాత దీనికి మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాలు ఇలానే గ్యాస్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోండి. ఇలా ఉడుకుతున్నప్పుడు ఇందులో ఉన్న వాటర్ అంతా బయటకు వస్తుంది. ఈ వాటర్తోనే ఈ ఆకు మొత్తం ఉడికిపోవాలి. ఇందులో వాటర్ వేసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఇలా గ్యాస్ మాత్రం లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇది మొత్తం ఈ వాటర్ అంతా డ్రై అయ్యేంత వరకు అయితే ఉడికించుకోండి. ఇప్పుడు ఇలా ఉడికిన తర్వాత దీన్ని తీసుకొని ఒక ప్లేట్లో పెట్టుకోండి. ఇప్పుడు మళ్ళీ అదే ప్యాన్ పెట్టుకోండి. అందులో ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక స్పూను ఆవాలు వేసుకోండి. ఒక స్పూను జీలకర్ర వేసుకోండి. రెండు ఎండుమిరపకాయలను ఇలా చిన్నగా చుంచి వేసుకోండి. కరివేపాకు వేసుకోండి. ఇది కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో ఒక స్పూను పసుపు వేసుకోండి. ఇలా వేసుకొని కొంచెం కలుపుకొని అందులో ఈ ఉడికించుకున్న తోటకూరను వేసుకొని మొత్తం కలుపుకోండి. ఒక నిమిషం పాటు ఈ పోపులోనే ఈ తోటకూరను మొత్తం కలుపుకోండి. ఇలా కలుపుకున్నారంటే తోటకూర కర్రీ రెడీ అయినట్టేనండి. ఈజీ మెథడ్లో ఇలా పదిహేను నిమిషాల్లో రెడీ చేసుకోవచ్చు. ఇంతేనండి. మీకు నచ్చినట్టయితే ఈ విధంగా చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.